Hi yes, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ తెలంగాణలో రీసెంట్ గా పోలీస్ కానిస్టేబుల్ ని పొడిచి చంపేసిన రియాజ్ ని ఆ తర్వాత పోలీసులు ఎన్కౌంటర్ చేస్తారు కదా. అయితే ఎన్కౌంటర్ పైన దాన్ని ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయాలని చెప్పేసి ఒక కమిటీ వచ్చింది. సో వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే అది ఎన్కౌంటర్ కాదు, పోలీసులే కొట్టి చంపేశారని చెప్పేసి చెప్తున్నారు. మరి అసలు ఏం జరిగింది? ఇప్పుడు ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఏం చెప్తుంది? మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు? దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి?
నేను <clears throat> పర్సనల్గా చెప్పాలంటే 5 ఏళ్ల పాటు పౌర హక్కుల సంఘంలో పనిచేశాను. APCLC, Andhra Pradesh civil liberties committee. అంటే పోలీసులు లాకప్లో చంపేసినా, లేకపోతే ఇట్లా ఎన్కౌంటర్లు చేసినా, అంటే పోలీస్ వైలెన్స్ కావచ్చు, లేక దళితుల మీద అప్పర్ కాస్ట్ వైలెన్స్ కావచ్చు, ఇంకా రకరకాల ఇష్యూల మీద మా సంఘం పనిచేసేది. ఏనుగుల సమస్య మీద కూడా మేము పనిచేసాం కుప్పంలో.
ఓకే.
సో పోయినప్పుడు ఏంటంటే ఒకటి జరిగిపోయినాక ఫ్యాక్ట్ ఫైండింగ్ అంటారు. ఫ్యాక్ట్ ఫైండింగ్ అంటే అర్థమైందంటే ఎవరి అభిప్రాయాలు మనం విని నమ్మకుండా మనమే వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి దీంట్లో ఇన్వాల్వ్ అయిన అన్ని రకాల పార్టీల్ని కలిసి సమాచారాన్ని కలెక్ట్ చేసుకొని మనం ఒక నిర్ధారణకు రావడాన్ని ఫ్యాక్ట్ ఫైండింగ్ అంటారు. దాన్ని నిజ నిర్ధారణ అని అంటారు తెలుగులో. సో ఏంటంటే పోలీసులు చెప్పేవన్నీ అవుట్రైట్గా అబద్ధాలు కావు, అవుట్రైట్గా నిజాలు కూడా కాకపోవచ్చు. చాలా రకాల వ్యవహారాలు ఉంటాయి. అందుకని పోలీసులు ఎంత స్ట్రాంగ్గా పెట్టినా కోర్టులో చాలాసార్లు కేసులు నిలవు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు చెప్పేది వేరే ఉంటుంది, అక్కడ నిజాలు వేరే ఉంటాయి. సో అలాగా ముఖ్యంగా పోలీసుల వైలెన్స్ విషయంలో పోలీసుల వర్షన్ని మనం నమ్మలేం, వేరే వెర్షన్లు కూడా మనకి తెలియాలి. రెండోది, పోలీసులు కూడా చట్టానికి అతీతం కాదు. ఈ దేశంలో అందరూ కూడా మన రాజ్యాంగానికి లోబడి ఉండాలి, చట్టాలన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి ఉంటాయి. పోలీసులకు కూడా చట్టం వర్తిస్తుంది. నేను ఎవరినన్నా చంపేసి నా మీద అతను గన్ కాల్పులు జరిపాడు, నేను ఆత్మరక్షణ కోసం, నేను నా దగ్గర కూడా గన్ను ఉంది, నేను అతను చంపేస్తాను అన్నాం అనుకో, పోలీసులు నన్ను వదిలేస్తారా? నన్ను కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు, నా మీద ఎఫ్ఐఆర్ పెడతారు, ఛార్జ్షీట్ పెడతారు. కోర్టులో నేను ప్రూవ్ చేసుకోవాలి, ఏది ఆత్మరక్షణ కోసం నేను చంపాను అనేది కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేస్తారు. కానీ పోలీసులు మేము ఆత్మరక్షణ కోసం కాల్చామని చెప్తే వాళ్ళని ఎవరు అరెస్ట్ చేయరు, వాళ్ళని ప్రూవ్ చేసుకోవాలన్న బాధ్యత వాళ్ళ మీద ఉండదు. ఆ కథ అందరూ నమ్మి పోలీసుల్ని అభినందిస్తారు, షబాష్ షబాష్ భలే చేశారని పోలీసులను అభిమానిస్తూ పోస్టులు పెడతారు. ఇది ఈ దేశంలో ఉండే ప్రాబ్లం. సో అంటే మనకు అవసరమైనప్పుడు డెమోక్రసీ కావాలి, కాన్స్టిట్యూషన్ కావాలి, చట్టం కావాలి, ఇవన్నీ మాట్లాడతారు. మనకి నచ్చనప్పుడు లేకపోతే అవతల వాడు చావడం మంచిదే అని మనం నమ్మినప్పుడు చట్టాలు లేదు, డెమోక్రసీ లేదు, కోర్టు లేదు, ఒక డ్యూ ప్రాసెస్ అంటాం కదా, వ్యవహారాలు ఎలా వ్యవస్థీకృతంగా జరగాలి అవేమీ కూడా మనం కూడా మాట్లాడం. అలాగా మిడిల్ క్లాస్ పీపుల్ కూడా అలాగే తయారై, రెండోది కులాల వారిగా మతాల వారిగా విడిపోయి వీడెవడు అనేది చూస్తారు. ఆ చనిపోయినోడు ముస్లిం అనుకో, హిందువులందరూ వాడికి యాంటీగా మారిపోవడం. హిందువులు అందరూ అంటే హిందుత్వవాదులు అని చెప్పొచ్చు, మామూలు హిందువులు ఏం మారరు. హిందుత్వవాదులందరూ అతనికి యాంటీగా మారిపోవడం, లేదా అతను అప్పర్ కాస్ట్ అంటే దళితులందరూ యాంటీగా మారిపోవడం, దళిత్ అంటే అప్పర్ కాస్ట్ వాళ్ళు రావడం, ఇలాగా కులము మతము ప్రాంతము వీటన్నిటిని బట్టి డిసైడ్ అవుతాయి. ఎన్కౌంటర్లు కూడా చంపేటప్పుడు కూడా వీడెవడు, ఒక మంత్రి కొడుకు అయితే వాడిని చంపరు, లేకపోతే ఒక రిచ్ అప్పర్ కాస్ట్ రిచ్ అయితే వాడిని చంపరు. ఇవన్నీ చూసే పోలీసులు కూడా వాళ్ళ మీద వైలెన్స్ అనేది ప్రయోగిస్తారు. సో ఇక్కడ ముందుగా మనం పోలీసుల కథనం ప్రకారం దీని మీద ఆల్రెడీ నేను చెప్పేటప్పుడు కూడా అనేక డౌట్లతో నేను కూడా చెప్పాను. సో పోలీసుల కథనంలో అనేక లూప్ హోల్స్ ఉన్నాయి. సో ముందుగా పోలీసులు ఏం చెప్పారంటే, అక్టోబర్ 17న ప్రమోద్ అనే ఒక constable Nizamabad central crime station నుంచి రియాజ్ అనే ఒక రౌడీ షీటరు, 40 కేసులు అతని మీద ఉన్నాయి. అతన్ని స్టేషన్కి పట్టుకురావడం, అతని మోటార్ బైక్లు ఇవన్నీ దొంగతనాలు చేస్తుంటాడు. అతన్ని పట్టుకురావడానికి తన మేనల్లుడితో కలిసి బైక్లో వెళ్ళాడు. వెళ్ళి అతన్ని తను డ్రైవ్ చేస్తున్నాడు, రియాజ్ మధ్యలో ఉన్నాడు, మేనల్లుడు వెనకాల ఉన్నాడు, ముగ్గురు కలిసి వెళ్తున్నారు. వెళ్తుంటే వినాయక నగర్ దగ్గరకు వచ్చేసరికి రియాజ్ జోబులోంచి కత్తి తీసి కానిస్టేబుల్ని గుండెల్లో పొడిచాడు, మేనల్లుడిని తొడ మీద పొడిచాడు. ఈ లోపల బైక్ పడిపోయింది. ఆ గుండెల్లో పడవడం వల్ల అతను చనిపోయాడు, అతను పారిపోయాడు. ఎవరు కూడా శవాన్ని దగ్గరకు కూడా రాలేదు, జనం అందరూ ఉన్నా కూడా ఇదే జరిగింది, చనిపోయాడు అతను. చనిపోయిన తర్వాత ఆగ్రహవేశాలు వచ్చాయి మొత్తం పోలీసుల్లో కూడా. దాని తర్వాత అతని కోసం వెతికారు, అతను పట్టుకుంటే 50,000 ఇస్తామన్నారు. అతను చివరికి సారంగపూర్ ఫారెస్ట్ దగ్గరలో అవుట్స్కట్స్లో ఒక పాడుబడిన లారీ క్యాబిన్లో ఉన్నాడని అర్థమైంది. అక్కడికి వెళ్ళారు. అక్కడ ఆసిఫ్ అనే ఒకడు పౌరుడు అనమాట. అతను వీళ్ళు పోలీసుల కథనం చెప్తున్నా, ఆసిఫ్ అనే ఒక పౌరుడు ఇతను పట్టుకోవడానికి ట్రై చేస్తే ఆసిఫ్ను కూడా పొడిచి అతను పారిపోతున్నాడు. మళ్ళీ ఫైనల్గా వీళ్ళు పట్టుకున్నారు పోలీసులు. పట్టుకొని అతన్ని గాయాలైన అతనికి కూడా ఈ గొడవలు, సో గాయాలైనా కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. హాస్పిటల్లో ఏఆర్ కానిస్టేబుల్ ఎస్ఐ వాళ్ళు ఉంటే ఇతను అద్దాలు పగలగొట్టి బయటికి పారిపోతూ గన్ను తీసుకొని వీళ్ళని కాల్చడానికి ట్రై చేశాడు. వీళ్ళు ఆత్మరక్షణ కోసం కాలిస్తే ఇతను చనిపోయాడు. ఇది పోలీసులు చెప్పిన కథనం. ఇలాంటి కథనం చెప్పినప్పుడు వీళ్ళు ఆ కథనాన్ని నిరూపించడం కోసం సీసీటీవీ ఫుటేజీలు బయట పెట్టాలి. ఇప్పుడు అల్లు అర్జున్ ఎవడు చేశాడని పోలీసులే సీసీటీవీ ఫుటేజీలు బయట పెట్టాలి. నిజానికి పోలీసులకి బాధ్యత లేదు, వాళ్ళు కోర్టులో పెట్టాలి. కోర్టులో ఏం జరగలేదు కానీ మనకు పెట్టారు పోలీసులు, తీర్చండి మీరే అని. కానీ ఇక్కడికి వచ్చేసరికి హాస్పిటల్లో సీసీటీవీ లేదా, ఉండాలి కదా. సీసీటీవీ అతను తీసుకొని వచ్చినప్పుడు దింపి నడుచుకొని వస్తాడు కదా, అతనేమి గాయాలంటే అతను పడిపోయి ఎత్తుకొని రాలేదు కదా, పోనీ ఎత్తుకొని వస్తే ఆ విజువల్స్ ఉన్నాయా? అట్లాగే చంపిన చోట కూడా షాపులు ఉన్నాయి, సీసీటీవీలు ఉన్నాయి. ఇతనే చంపాడనే దానికి సీసీటీవీ ఉందా? పరిగెత్తాడు చూడండి అని సీసీటీవీ పెడతారు కదా మామూలుగా, ఎందుకు పెట్టలేదు? అంటే ఏ రకమైన సాక్ష్యాలు లేకుండా పోలీసులు కథలు చెప్పినట్టుగా మనకు అర్థమైంది అప్పుడే. దాని తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్, తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ కమిషన్ సుమోటోగా తీసుకొని నివేదిక అడిగింది. హ్యూమన్ రైట్స్ కమిషన్ కోరలు లేని పాము లాంటిది, అది ఏమన్నా ఉంటే నివేదిక అడగగలదు, లేకపోతే హైకోర్టుకి రికమెండ్ చేయగలదు తప్ప వాళ్ళు ఏమి చేయలేరు. వాళ్ళు పైగా స్టేట్ ఫండింగ్ మీద, సిబ్బంది మీద ఆధారపడిన వాళ్ళు. సో ఈ లోపల వీళ్ళ పేరెంట్స్ రంగంలోకి వచ్చారు. వాళ్ళు కూడా వెళ్ళి హ్యూమన్ రైట్స్తో కలిసారు. ముఖ్యంగా వాళ్ళ తల్లి, భార్య. వాళ్ళు ఏం చెప్పారంటే, అసలు ఈ పోలీస్ ఆయనకి మా వాడికి మధ్య 3 లక్షల విషయంలో విభేదాలు ఉన్నాయి, డబ్బుల కోసం 1 lakh డబ్బులు ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు, డబ్బులు ఇవ్వలేదని తను పట్టుకుపోయినారు, ఆ గొడవలని తను చంపేసి ఎన్కౌంటర్ పేరుతో చేస్తున్నారు, మమ్మల్ని కూడా వీళ్ళు వేధించారు ఒక 3 రోజుల పాటు, 15 నుంచి 19 వరకు మమ్మల్ని కూడా 2 రోజులు పెట్టుకొని లైంగికంగా కూడా వేధించారు, మా ప్రైవేట్ పార్టీలో కారం కూడా పోసారు. ఇవన్నీ కూడా వాళ్ళు హ్యూమన్ రైట్స్ కమిషన్కి నివేదించారు. హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఇంకా త్వరగా నివేదిక పెట్టమని డీజీపీని అడిగింది. మరి వీళ్ళు డీజీపీ పెట్టారా, పెడితే హ్యూమన్ రైట్స్ కమిషన్ రియాక్షన్ ఏంటి తెలియదు మనకి. ఈ లోపల దీని మీద ఒక ముస్లిం లాయర్లు, ముస్లిం హ్యూమన్ రైట్స్ సంబంధించిన వాళ్ళు కొంతమంది కలిసారు. మామూలుగా అయితే నేను చెప్పినట్టుగా పౌర హక్కుల సంఘం, మానవ హక్కుల సంఘం ఇలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు ఎవరు వెళ్ళలేదు. మరి వాళ్ళు రౌడీ కాబట్టి వెళ్ళలేదా, లేకపోతే మనకు సంబంధం లేదనుకుని వెళ్ళలేదు. ఇందులో మావోయిస్టులు అయితే వాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఈ మధ్య కూడా అదే చెప్తున్నా కదా, ఒక కులము, మతము, మావోయిస్టా కాదా, కమ్యూనిస్టా కాదా, మనోడా కాదా, ఇవన్నీ చూసుకొని సంఘాలు కూడా వెళ్తాయి. ఒకప్పుడు అలా ఉండేవి కాదు. ఒకప్పుడు ఏం జరిగినా వెళ్ళేవాళ్ళు. బాలగోపాల్ లాంటి వాళ్ళు పనిచేసేటప్పుడు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ చూసుకొని ఎవరు వెళ్ళట్లేదు. సో వీళ్ళు ముస్లింలకు మాత్రమే దీంట్లో అవసరం ఉన్నట్టుంది. అది కూడా మెయిన్ స్ట్రీమ్ ముస్లిం నాయకులు ఎవరు కూడా పట్టించుకోలేదు. సో వీళ్ళు వెళ్ళారు. వీళ్ళు కొంతమంది లాయర్లు, ఖలీదా పర్వీన్, తర్వాత సారా మాథ్యూస్, మాజిద్ గటారి, అడ్వకేట్ సమీర్ అలీ, మహమ్మద్ అబ్దుల్లా, షేక్ సికందర్, వీళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు మొత్తం మేము అక్కడికి వెళ్ళాం, మొత్తం అన్ని పార్టీలను విచారించామని వీళ్ళు చెప్పారు. వీళ్ళు చెప్పిన కథనం ప్రకారం ఏంటంటే, సిరాజ్ అనే అతను, అది వీళ్ళు చెప్తున్నట్టు దొంగ ఇంకొకటి కాదు, సిరాజ్ అనే అతను ఒక రికవరీ ఏజెంట్. అంటే లోన్లు ఇస్తారు కదా, లోన్లు ఇచ్చినప్పుడు అది రికవరీ చేయడానికి ఒక ఏజెంట్గా పనిచేస్తున్నాడు. ఆ క్రమంలో అతనికి చిన్న చిన్న క్రైమ్స్ కూడా ఉండొచ్చు. సో అతను ఈ ఆసిఫ్ అనేవాడు డబ్బులు ఇవ్వాలి వాళ్ళ సంస్థకి. ఆసిఫ్ దగ్గర డబ్బులు కలెక్ట్ చేయడానికి వెళ్ళాడు. ఆసిఫ్ అనేవాడు ఒక చిన్న సైజు రౌడీ, అతనికి ఒక గ్యాంగ్ కూడా ఉంది, అతనేమి అమాయకమైన పౌరుడేం కాదు. సో ఆసిఫ్ను పోతే ఆసిఫ్ దగ్గర ఒక బైక్, దాంట్లో 3 లక్షలు అతనికి దొరికాయి. ఆ 3 లక్షలను చూస్తే అతను ఫేక్ కరెన్సీ అనేది రియాజ్కి తెలిసింది. అయినా కూడా రియాజ్ ఏం చేశాడంటే ఈ ఫేక్ కరెన్సీని ఉపయోగించుకొని తన ఆన్లైన్లో అక్కడక్కడ షాపింగ్లు చేసి ఈ డబ్బు ద్వారా క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది కదా, ఈ డబ్బు ద్వారా 2 లక్షలు సంపాదించాడు. అంటే 2 లక్షల ఫేక్ కరెన్సీని మార్చుకున్నాడు. ఈ లోపల మార్చుకొని దాంతో ఒక బైక్ కొనుక్కున్నాడు రియాజ్. సో రియాజ్ క్లియర్గా క్రైమ్ చేసినట్టే. అయితే ఇక్కడ ఆసిఫ్ కూడా క్రిమినల్ కదా, ఆసిఫ్ దగ్గరే కదా దొంగ నోట్లు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ఆసిఫ్ వచ్చి నా బైక్ ఇవ్వు, నా ఇది ఇవ్వు అని గొడవ పెట్టాడు. పోలీసులు ఎంటర్ అయ్యారు. ఆ తరపున ఇతను ప్రమోద్ కుమార్ ఎంటర్ అయ్యి ఒక పై అధికారి దగ్గరికి తీసుకెళ్ళాడు. పై అధికారి ఏమో 1 లక్ష ఇస్తే నిన్ను క్లియర్ చేస్తా దీని నుంచి అని చెప్పాడు. లక్ష నా దగ్గర లేదు సార్, ఆల్రెడీ నేను 2 లక్షలు సంపాదించాను, అందులో బైక్ కొనేసాను, లక్షలు లేదంటే లక్ష లేకపోతే కుదరదు, లేకపోతే నిన్నే మేము నువ్వే నేరం చేసావని పెట్టేస్తాము అది ఇది అని బెదిరించారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళు బలవంతంగా ఇతన్ని తీసుకెళ్లారు. తీసుకెళ్ళలేదు, బైక్లో వెళ్ళలేదు. ఈ కానిస్టేబుల్ ఇతను కలిసి ఒక దగ్గర మాట్లాడుకోవడానికి ఒక దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఈ ఆసిఫ్ గ్యాంగ్ వచ్చి అటాక్ చేశారు. ఇతను చంపాలని ఆసిఫ్ గ్యాంగ్ అనుకున్నారు, ఎందుకంటే వీళ్ళు పోలీస్ ఇన్ఫార్మర్ అయిపోయారు, మన దొంగ నోట్ల వ్యవహారంతో బయటకు వచ్చేస్తుంది, సో వీడిని చంపేయాలని ఆసిఫ్ గ్యాంగ్ అనుకో, ఎందుకంటే వాళ్ళు దొంగ నోట్ల బ్యాచ్ అది. సో వాళ్ళు ఆసిఫ్ని చంపేయాలని దాడి చేస్తే ఆ దాడిలో కానిస్టేబుల్ చనిపోయారు. వాళ్ళు తీసుకొచ్చి వినాయక నగర్ దగ్గర పడేసి వాళ్ళు వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయినాక ఈ రియాజ్ పారిపోయాడు, ఎందుకంటే నా మీద వస్తుందేమో రియాజ్ పారిపోయాడు. పోలీసులకి ఇవన్నీ తెలుసు, తెలిసి రియాజ్ని పట్టుకున్నారు. రియాజే లొంగిపోయాడు. లొంగిపోతే నువ్వే చంపావని చెప్పు అని టార్చర్ చేశారు. రియాజ్ నేను చంపానని చెప్పలేదు, నేను కాదు చంపింది ఆసిఫ్ గ్యాంగ్ సార్ అని చెప్పారు. కానీ ఆసిఫ్ గ్యాంగ్ని వీళ్ళు ఆల్రెడీ పోలీసులకి వాళ్ళకి సంబంధాలే ఉండి రియాజ్ని ఇరికిద్దామని ప్లాన్ చేశారు. రియాజ్ని కొట్టడం వల్ల చనిపోయారు. పోలీస్ స్టేషన్లోనే రియాజ్ చనిపోయాడు కాబట్టి వాళ్ళ కథనాన్ని ప్లాన్ చేసుకొని ఇతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఈ ఆసిఫ్, అంతకుముందు ఆసిఫ్ క్యాబిన్లో పట్టుకోవడానికి ట్రై చేసినట్టుగా, ఆసిఫ్ గాయాలైనట్టుగా ఇవన్నీ ఒక కథనాన్ని పెట్టుకొని వాళ్ళు రియాజ్ని బలి చేశారు. సో రియాజ్ హాస్పిటల్ ఏం చావలేదు, సీసీటీవీ ఫుటేజ్లు కానీ ఏమీ మాకు పోలీసులు మాకు కూడా చూపించలేదు. సో క్లియర్గా ఇది పోలీసులు కూడా ఇన్వాల్వ్ అయిన ఒక క్రైమ్ స్టోరీ. ఈ క్రైమ్ స్టోరీలో రియాజ్ అనేవాడు బలయ్యాడు అనేది ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు. మరి దీన్ని వాళ్ళు నెక్స్ట్ హైకోర్టుకి కూడా వేస్తామని చెప్తున్నారు. వేస్తే ఇది కూడా పెద్దదయ్యే అవకాశం ఉంది. పోలీసుల మీద కూడా ఇదే సీరియస్ ఒక నిరూపించుకోవాలన్న పరిస్థితి ఏర్పడుతుంది. అంటే కోర్టు కానీ రేపు పోలీసుల మీద కూడా కేసు పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేయమని ఏమన్నా చెప్తే జరుగుతుంది. లేదా కోర్టు దీని మీద త్వరగా తేల్చకపోతే పోలీసులు ఎస్కేప్ అయ్యే అవకాశం అయితే ఉంది.
ఓకే.
ఏదేమైనా వీళ్ళ వెర్షన్ కరెక్టా, పోలీసుల వెర్షన్ కరెక్టా అనేది మనమైతే తేల్చలేం. కానీ పోలీసుల వెర్షన్లో మాత్రం అనేక లూప్ హోల్స్ ఉన్నాయి. మనం వేరే వాళ్ళు చంపితే వ్యవస్థ ఎలా పనిచేస్తుందో పోలీసుల విషయంలో కూడా అలాగే పనిచేసి